రిఫ్లెక్షన్ మానిటైజేషన్ కూడా పోయింది. మన గొంతులు కోసేస్తారా బాబు, కోస్తారు, మాట్లాడకుండా చేస్తారు, మనం మాట్లాడాలని చెప్పేసి ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని ఆలోచించడం. మనం రిఫ్లెక్షన్తో పాటు Reflection News అనే ఛానల్ కూడా మనం ఎందుకో పెట్టినాం. సో దాని నుంచి మనం కొంచెం వీడియోలు దాని నుంచి కూడా పెట్టాలి అనుకుంటున్నాను నేను. వీడియో చూసి వదిలేయకుర్రి, ఒకవేళ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయర్రబ్బా.
Kangana Ranaut says she will quit Bollywood after winning Lok Sabha elections. The film world is a lie. అంటే ఎట్లా చూడొచ్చు సార్? మన యాక్చువల్లీ లోక్సభ ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేను క్విట్ అవుతాను బాలీవుడ్ అంటుంది మండి నుంచి పోటీ చేస్తున్నటువంటి kangana ranaut. అయితే ఆమె ఇంకొకటి ఒక statement, the film world is a lie అనేటువంటి మాటని మనం ఎట్లా చూడొచ్చు?
అంటే రెండు, ఒకటి kangana ranaut గురించి మనకు తెలిసిందే, ఆమె మనసులో ఏముంటే అదే మాట్లాడే మనిషి. అంటే ఎంత బాలీవుడ్లో ఉన్నా సరే పొలిటికల్గా కరెక్ట్ ఉండాలనుకొని ఉద్ధవ్ థాకరేతో కూడా గొడవపడి ఆమె ఒక 17 కోట్లు నష్టం వచ్చే విధంగా ఆమె ముంబైలో ఉన్న ఆమె బిల్డింగ్ని బుల్డోజ్ చేయడం జరిగింది ఉద్ధవ్ థాకరే.
అవును, ఎస్,
అంటే శివసేన అధినేత, పైగా అధికారంలో ఉంది అప్పుడు మహావికాస్ అఘాడి, మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఉద్ధవ్ థాకరే. అటువంటి ఉన్నా కూడా బెదరకుండా ఉద్ధవ్ థాకరేని కూడా ఢీకొట్టి మాటలతో యుద్ధం చేసింది ఆమె. అట్లనే బాలీవుడ్లో తీసుకుంటే కరణ్ జోహర్ లాంటి ఒక పెద్ద నిర్మాత, ఒక పెద్ద అంటే కరణ్ జోహర్ వెనుక మాఫియా ఉంటుందని మాట్లాడుకుంటుంటారు కదా, కరణ్ జోహర్తో గొడవ పడితే బాలీవుడ్లో ఉండడం కష్టం, అసలు కెరీర్లు మూసేస్తాడు. అట్లాంటి కరణ్ జోహర్తో కూడా గొడవపడి నెపోటిజం అనే పదాన్ని ఆమెనే పాపులర్ చేసింది.
చేసింది, అవును, ఎస్,
కాబట్టి ఇవన్నీ చేసి ధైర్యంగా ఎదుర్కొంటూ వస్తుంది. కాబట్టి కంగనా మాట తీరు కానీ కంగనా స్టైల్ కానీ మనకు తెలిసింది. అయితే ఇప్పుడు ఎన్నికలు ఈమె కంగనా ఏమంటారు, హిమాచల్లో ఎన్నికలు ఇంకా అవ్వలేదు, ఈమె పోటీ చేస్తున్న మండికి ఎన్నికలు జరగాల్సి ఉంది. అయితే ఎన్నికలకు వెళ్లే ముందు ఆమె ఓటర్లకి ఒక సంకేతం ఇచ్చిందని అయితే మనం భావించవచ్చు. ఏంటి అంటే, నేను ఎంపీగా గెలిస్తే బాలీవుడ్ను వదిలేస్తానని చెప్పడం ద్వారా ఆమె చెప్తుంది ఏంటంటే, ఎన్నికల్లో గెలిచి నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి నేను మళ్ళీ పోయి షూటింగ్లు చేసుకుంటాను. చాలామంది నటులు అట్లాంటి పనులు చేస్తుంటారు కూడా.
అట్లా చేస్తున్నారు. అవును అవును,
అంటే గెలుస్తారు, తర్వాత వెళ్ళి అంటే ఈవెన్ రాజ్యసభకు సీట్ ఇస్తే రాజ్యసభకు కూడా వచ్చి కూర్చోకుండా వాళ్ళు వేరే పనులలో బిజీగా ఉండేది మనం చూస్తుంటాం కదా.
మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకో బిజీ చాలామంది ఉన్నారు. అవును,
అయితే ఈమె ఏం చెప్తుందంటే నేను అట్లా కాదు, నా సీరియస్ అని చెప్పడానికి ట్రై చేస్తుంది. రెండోది, ఈమె యాక్టింగ్ చేసిన ఇందిరాగాంధీ జీవితం నేపథ్యంలో, ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయాల నేపథ్యంలో ఎమర్జెన్సీ అనే ఒక సినిమా కూడా ఉంది. అది కూడా ఇప్పుడు ఎలక్షన్స్ ముందు వాయిదా పడింది. ఇప్పుడు గెలిచిన జూన్ 4 తర్వాత గెలుస్తారా ఓడతారా చూసిన తర్వాత దాన్ని విడుదల చేయబోతున్నారు. విడుదల అవడం పక్కానే, కానీ తర్వాత విడుదల అవుతుంది అనమాట.
ఓకే ఓకే,
అయితే ఇప్పుడు ఈమె చెప్పిన నిర్ణయం ప్రకారం తీసుకుంటే, కంగనా చెప్పిన లేటెస్ట్ నిర్ణయం ప్రకారం తీసుకుంటే, గెలిస్తే మాత్రం ఇంకా నేను సినిమాలు చేయను అంటే ఎమర్జెన్సీ అనేది దాదాపుగా అంటే దాని తర్వాత ఒకటి రెండు సినిమాలు వస్తాయేమో కానీ అంటే ఆమె ఇప్పటికే ఒప్పుకొని సగం షూటింగ్ అయినా ఉంటాయి కదా అవి. కానీ ఎమర్జెన్సీ తర్వాత ఇంకెక్కువ సినిమాలు రాకపోవచ్చు. అయితే దీంట్లో కొంత బాధపడాల్సిన విషయం ఏంటంటే మూవీ లవర్స్ ఎవరైతే ఉంటారో, కంగనాకి రెండు అంటే పలుసార్లు అంటే అనేక సార్లు జాతీయ అవార్డు వచ్చింది, ఇంకా అనేక అవార్డులు వచ్చినాయి. కంగనా అంటే కేవలం ఏదో స్కిన్ షో చేసి బాలీవుడ్లో ఏదో నాలుగు బికినీ సీన్లు చేసేసి కమర్షియల్ హీరోయిన్గా సక్సెస్ అయిన ఆమె కాదు.
కాదు.
ఆమె అనేక మంచి సినిమాలు చేసింది. ఝాన్సీ లక్ష్మీబాయి మణికర్ణిక సినిమా కూడా చేసింది.
ఎస్ ఎస్,
అట్లా తేజస్ అనే సినిమా చేసింది, కమర్షియల్గా ఆడలేదు. కాకపోతే ఇటువంటి మంచి సినిమాలు, ప్రత్యేకమైన సినిమాలు రిస్క్ చేసి చాలా యాక్టింగ్ అంటే నటన ప్రదర్శించగలిగే పాత్రలు చేసింది కాబట్టి ఆమె తెర మీద లేకపోవడం అనేది కొంత వెలితిగా ఉంటుంది. కానీ ఆమె కమిట్మెంట్ని మాత్రం మెచ్చుకోవాలి. అంటే ఎంపీగా గెలిచిన తర్వాత ప్రజలు నమ్మి లక్షలాది ఓట్లు వేసి గెలిపించిన తర్వాత మళ్ళీ వెళ్ళి సినిమాలు చేసుకునేది ఉంటే ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఫుల్ టైం పొలిటీషియన్గా ఉండి తనని గెలిపించిన ప్రజలకు మంచి చేస్తానని చెప్తుంది. అయితే దీనికి ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా ఏంటంటే కంగనా పూర్తి స్థాయిలో పార్లమెంట్లో వచ్చి కూర్చుంటే మాత్రం మీడియాకి పండగే. ఎందుకంటే ఆమె రోజు మాట్లాడే కామెంట్స్ ఏవైతే ఉంటాయో ప్రతిపక్షాన్ని చాలా దారుణంగా టార్గెట్ చేస్తుంది. కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ ప్రిపేర్ అయి ఉండడం బెటర్ అనమాట. కంగనా అంటే ఫైర్ బ్రాండ్ అని ఇది. సో బీజేపీ అమ్ముల పొదిలో మరొక అస్త్రం జరగబోతుందని మనం చెప్పచ్చు.
అద్భుతం సార్, నిజంగా చాలా మీరు అన్నట్టు
ఇంకొకటి అయితే ఇప్పుడు 2026 వచ్చినప్పుడు తర్వాత 33% మహిళా రిజర్వేషన్లు అమలు చేయాలని కూడా బిల్లు పాస్ చేశారు. కాబట్టి బీజేపీ ఏంటంటే మన దగ్గర మాధవీలత గారు కావచ్చు, అట్లనే మహారాష్ట్రలో నవనీత్ రాణా, ఆమె ఎవరు నవనీత్ కౌర్ అని మన తెలుగులో హీరోయిన్గా నటించింది.
రాను హీరోయిన్గా చేసింది.
మొన్న మన దగ్గర వచ్చి మా స్పీచ్ ఇస్తే ఓవైసీ గురించి, అక్బరుద్దీన్ ఓవైసీ గురించి ఇస్తే కేసు కూడా పడింది.
అవును.
నవనీత్ రాణా కావచ్చు, గోవాలో ఒక మహిళా నాయకురాలకి మొదటిసారి సీట్ ఇవ్వడం జరిగింది.
ఓకే
సో ఇటువంటివి చాలా అంటే బెంగాల్లో కూడా చాలామంది మహిళలకి, కేరళలో మహిళలకు టికెట్లు ఇస్తుంది బీజేపీ.
ఓకే
సో వీళ్ళంతా రాబోయే కాలంలో పార్లమెంట్లో అంటే బాగా హైలైట్ అయ్యే అవకాశం ఉంది. మీకు బాలీవుడ్ గ్లామర్ అంటే సినిమా గ్లామర్ ఉంది అండ్ బాగా మాట్లాడగలుగుతుంది. రెండోది దేశభక్తి విషయంలో కాంప్రమైజ్ అవ్వదు, ఏ గిల్టీ ఫీలింగ్ లేకుండా నేను హిందుత్వవాదిని, నేను జాతీయవాదిని అని చెప్పుకుంటుంది. కాబట్టి బీజేపీలో ఈమె ఉండడం అనేది చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. పార్లమెంట్లో, కొత్త పార్లమెంట్లో ఒక కొత్త ఎంపీగా కంగనా కాలు పెడితే మాత్రం మనం అద్భుతమైన ఫైటింగ్ సీన్స్ చూడొచ్చు అనమాట.
ఓకే, నిజంగా సార్ మీరు చాలా మంచి మాట అన్నారు. చాలామంది అటు సినిమాలు చేసుకుంటూ గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు సినిమాలు సినిమాలు అనుకుంటూ ఏదో
ఈవెన్ అంటే మనం బీజేపీలో అందరినీ గుడ్డిగా సమర్థించాల్సిందేం లేదు. బీజేపీ నుంచే హేమమాలిని తీసుకుంటే ఆమె మథురా నుంచి గెలుస్తారు.
లేదా. అవును అవును.
మళ్ళీ 5 ఏళ్ల పాటు అప్పుడప్పుడు వచ్చి కనిపించి చిన్న చిన్న ఒక స్టేట్మెంట్స్ ఇవ్వడము, మాట్లాడడమే తప్ప
కానీ వాళ్ళందరికంటే వీళ్ళు చాలా బెటర్ సార్.
ఈమె కంటిన్యూగా యాక్టివ్గా ఉంటానని చెప్తుంది.
ఎందుకోసం అది చాలా ఇది మంచి పరిణామంగానే భావించాలా. రాబో రోజుల్లో పార్లమెంట్లో నారీ శక్తి అంతకంతకు సార్ చెప్పినట్టు పార్లమెంట్ అమ్ముల పొదిలో మహిళాస్త్రాలు రాబోతున్నాయి. ఇది చాలా మంచి పరిణామంగా మనం భావించాలి. ఇంతటితో ఇది ముగిస్తూ మనం ఇంకొక అంశంలోకి వెళ్దాం, చాలా ముఖ్యమైన అంశం అది కూడా మనం.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.